మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు Vinod Kumar, Assistant Enforcement Superintendent, Special Enforcement Bureau, Kurnool జిల్లా. ఆ, మన గౌరవ ఎస్పీ సార్ మరియు అడిషనల్ ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మరియు మన Special Enforcement Bureau Enforcement Superintendent గారి పర్యవేక్షణలో ఎస్సీబీ నిరంతరం దాడులు కొనసాగిస్తూ వస్తుంది. మీరు ఇదివరకే చూస్తున్నారు, ఎలక్షన్ టైంలో ఎస్సీబీ ఏ విధంగా ఆ, దాడుల్ని ముమ్మరం చేసి అనేక కేసెస్ని డిటెక్ట్ చేయడం జరిగిందో తెలిసిందే. ఆ, ఆ, ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం నేను ప్రాపర్టీ డిస్ట్రక్షన్. అంటే ఇదివరకు జనవరి నుంచి మార్చి వరకు మనకు ఆ, దొరికిన కేసెస్లో కర్ణాటక లిక్కర్ అయితే కావచ్చు, ఐడి సంబంధించిన ఈ కాంట్రాబ్యాండ్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి డిస్ట్రక్షన్ అంటే ఇవి వినాశనం చేయడానికి చేయడానికి వాళ్ళు రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మొత్తం డెబ్బై కేసుల్లో ఆరు వందల తొంభై ఆరు లీటర్ల నాటుసారా మరియు కర్ణాటక నుంచి మనం పట్టుకున్న అక్రమ మద్యం, ఈ రెండింటిని ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆ, ఈరోజు అంతేకాకుండా ఇవాళ జాయింట్ రైడ్స్ కోసిగి సబ్ స్టేషన్ మరియు ఆదోని సబ్ స్టేషన్ ఆ, రెండు స్టేషన్లను కలిపి ఈ ఆదోని సబ్ స్టేషన్ పరిధిలో జాయింట్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే లిక్కర్కి సంబంధించిన ఈ కొండల్లో, ఆదోని కొండల్లో బట్టీలకు సంబంధించి కూడా ఈ బట్టీల్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎస్సీబీ ఇదివరకు ఏ విధంగా అయితే ముమ్మరంగా దాడుల్ని నిర్వహిస్తూ ఇకపై కూడా అలాంటి పనితీరే కనబరుస్తుంది. దానికి ఆ, నిదర్శనాలు ఉన్న కేసెస్ చూడొచ్చు. అంతేకాకుండా సిటీకి సంబంధించి కొత్తగా ప్రారంభమైన ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రారంభమైన రీచ్ నుంచి కూడా ఇసుక తరలించడాన్ని ఎస్సీబీ ప్రత్యేకంగా మానిటర్ చేస్తూ వస్తుంది. ఇకపైన ఆ, ఈ ఐడి అంటే ఐడి అంటే నాటుసారా సంబంధించి కానీ, ఈ కర్ణాటక లిక్కర్కి సంబంధించి కానీ అనేక మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. వాటి నేపథ్యంలో రోజు మనం రూట్ వాచెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సర్చెస్, సీజర్స్ ఇవన్నీ మేము చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రజల్లో కూడా వీటికి సంబంధించిన అవగాహన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ దీన్ని కంప్లీట్గా ఐడి ఫ్రీ ఆధునికంగా తీర్చిదిద్దడానికి ఎస్పీ గారు మరియు.